Hi hello guys, welcome to ontari vihari. Another maybe ఈ నైట్ వైలెంట్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా కావచ్చు, తెలియదు. యాక్చువల్లీ ఏమైందంటే ఈడ మేము మధ్యాహ్నమే వచ్చినాం. మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఈ లొకేషన్ని చూసుకున్నాం. ఎందుకు వచ్చినామంటే మన సబ్స్క్రైబర్ ఒకరు ఈ ప్లేస్లో తను ఒక టూ ఇయర్స్ తర్వాత, అంటే రెగ్యులర్గా వచ్చేవాడంట, ఒక టూ ఇయర్స్ తర్వాత ఈ ప్లేస్కి వచ్చినాక ఈ ప్లేస్లో తను ఇంకొకరు ఒక పర్సనల్ వ్యక్తితో కలిసి వచ్చాడంట. వచ్చినప్పుడు ఆ లోపల ఎక్కడో కూర్చొని ఉంటే వాళ్ళకు ఒక అమ్మాయి గొంతుతో ఏడుపులు వినిపించాయంట. ఆ ఏడుపుల్ని అంటే తను భయపడకుండా ఆ ఏడుపులు ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పేసి ఆ ఏడుపులకైతే ఫాలో చేయడం జరిగిందంట. ఆ ఫాలో చేసిన తర్వాత మనోడికి మనోడితో వచ్చిన ఆ అమ్మాయి ఎవరైతే ఉందో, వద్దు వెళ్ళిపోదాం రా వెళ్ళిపోదాం రా అని చెప్తే ఆ వెళ్ళిపోదాం రా అనే ఒక క్లిప్పు రికార్డ్ చేశాడు. ఈ ప్లేస్లో రికార్డ్ చేసి నాకు పంపించాడు. కానీ ఆ అంటే ఆ అమ్మాయి చెప్పింది కదా వెళ్ళిపోదాం రా అని, సో అది నేను పెట్టదలుచుకోవట్లేదు. సో ఆ క్లిప్పును పట్టుకొని ఆ అబ్బాయి చెప్పిన మాటతో ఈ ప్లేస్కి అయితే వచ్చి మధ్యాహ్నము నేను, ప్రతాప్, ఉదయ్ చూసినాము. చూసిన తర్వాత వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఇప్పుడు నైట్ రూమ్లో ఉన్నప్పుడు డిస్కస్ చేసుకుంటుంటే ప్రతాప్ ఏమంటున్నాడంటే, అన్న నాకు ఎవరో దూరం నుంచి, అంటే ఇది దాదాపు ముప్పై రూములు ఉన్నాయి, ఈ ముప్పై రూముల్లో ఏదో ఒక రూమ్లోంచి ఏదో నాకు కూడా కేక్ వినిపించింది అన్నట్టు అంటున్నాడు. సో ఏం జరుగుతుందో ఏందో అని చెప్పేసి ఇప్పుడు వచ్చినాం ఇక్కడికి. నైట్ పన్నెండు అయింది. అండ్ మీరు చూస్తున్నది ontari vihari with Pratap vlogs and Uday warrior. And time ఒకసారి చూసుకోండి, మన ఆనవాయితీ కాబట్టి గూగుల్లో టైం చూపించడం. Hey Siri,
Mm-hmm.
what is the time now?
It's twelve twenty-one A M.
ఎందుకంటే దీనికన్నా ముందు ఒక నేను వీడియోలో ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక అంటే వీడియోలో వచ్చాను, అంటే వీడియో తీసుకుంటూ వచ్చాను ఫోన్లో ఇక్కడికి వచ్చేటప్పుడు. అది పెడతానో పెట్టానో తెలియదు, అందుకని ఇంకోసారి గూగుల్ టైం చూపిస్తున్నాను. దాంట్లో అయితే టైం ఉంది. ఏం ప్రతాప్, పోదాం లోపలికి?
ఏ కెమెరా సరిగ్గా పట్టుకో.
పోదాం లోపలికి?
అలా ఏదో పోయినట్టుంది.
ఏంది
అలా ఏదో వెళ్ళినట్టుందని అక్కడ లాస్ట్లో.
ఎక్కడ లాస్ట్లోనే అండ్ చెప్పడం మర్చిపోయాను, దీని లోపల ముప్పై గదులు ఉన్నాయంట. అండ్ డే టైంలో జనాలు అయితే వస్తుంటారు పోతుంటారు. అలాంటి ఆధారాలు కూడా నాకు దొరికాయి లోపలికి వచ్చినప్పుడు. అంతా మొత్తం చూడలేదు, డే అంటే హోంవర్క్ చేసిన పబ్లిక్ అడిగితే ఏమన్నారు, వస్తుంటారు పోతుంటారు. రీసెంట్గా ఏదో ఒక అదేంది తెలుగులో ఏమంటారా డెడ్ బాడీని,
శవం బోల్తే.
అలాంటిది ఏదో గుర్తు తెలియనిది ఎవరిదో దొరికింది కూడా అంట. సో డే టైంలో ఎవరైనా వస్తూ పోతుంటారు, అలా అని జనాలు తిరిగే ప్లేస్ కాదన్నారు. ఓకే చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. ఏముంది గట్టి రెడీ?
అలా ఎవడ వెళ్ళిపోయాడు నువ్వు ఇప్పుడే? అలా ఎవరు వెళ్ళారు అక్కడ చివరిలో చూడు ఒకసారి.
ఎక్కడరా?
నువ్వు చెప్తున్నావు కదా ఇంట్రడక్షన్ సి సిఐ సిరి అని అడుగుతున్నావు కదా, కరెక్ట్గా ఆవిడ ఎలా చూస్తున్నాను నేను.
ఉండు, మనోడు ఏదో వెళ్ళాడు అంటున్నాను. అరే లోపల చూసినావా?
మరి లోపల బయట కదా.
ఇటేనా చూసింది?
అంటే ఆ గదిలోనే
ప్రతాప్
అడిగట్టగానే సౌండ్లు వస్తున్నాయి నీ బాబు.
జాగ్రత్త. హలో, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా బ్రో?
ఏ రూమ్లోనే ఇదేనా? ఇదే.
ఇక్కడ ప్రతాప్ ఎవరో ఉన్నట్టున్నారు, జాగ్రత్త. దూకి వెళ్ళిపోయాడు ప్రతాప్.
పైన ఎవరో ఉన్నారన్నా, పైన ఎవరో ఉన్నారన్నా.
ఎక్కడ? అదిగో ఆ ప్లేస్, అదిగో అక్కడ.
ఏందిరా ఇది? నువ్వు పైన అంటావు, ఈ పక్క నుంచి సౌండ్ వస్తుంది.
ఇదిగోన్నా ఈడ లైట్ కూడా ఆపేసి అప్పుడే చూసిన.
నిజంగా
నేను లైట్ కూడా ఆపేసి చూపించిన అప్పుడే. నీకు ప్రూఫ్లు కావాలి కదా, అందుకే ఆపేసి లైట్. ఈ చిన్న లైట్ చూపి.
మరి ఈ పక్క ఏంది సౌండ్ వచ్చింది? హలో, ఈ బిల్డింగ్ లోపల ఎవరైనా ఉన్నారా? అటు చూసుకుంటారా, మేము ఇటు చూస్తాం. జాగ్రత్త పోరా, నువ్వు కూడా అంతను పో, జాగ్రత్తగా వెళ్ళు. ప్రతాప్ వాడిని తీసుకో, పక్కన పెట్టుకో. ఏ పైన? ఏ ఎవరు లేరేడా?
అని నిజం నిజమే.
ఏ మెల్లిగా రా, మెల్లిగా రా, మెల్లిగా రా, మెల్లిగా మెల్లిగా మెల్లిగా. పైన ఉంటే కిందికి దిగాలి కదా, ఈయనే ఉంటాడు.
స్టెప్స్ పైన బాగా కనపడింది. నువ్వు కనపడిందా? స్టెప్స్ పై నుంచి మంచిగా కనపడింది నీకు, నాకు నీట్గా ఆడ నుండి.
ఏ జాగ్రత్త, దయ్యమా మనిషి అంటావా?
ఎవరు ఉన్నారన్న మొత్తానికి మనిషి అయితే కనపడాలిగా. మేమే
నీకు కనపడినా అది కింద వస్తాండే సౌండ్.
మరి పైన కనపడింది ఎవరు నాకు?
బట్ ఎవరైనా కానీ జాగ్రత్త. పెట్టుకో.
మళ్ళీ కింద సౌండ్ వస్తుంది.
ఏంటి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం, పరిగెట్టలేం.
కనీసం ఎవరున్నారో చూసుకో. నా దగ్గర ప్లాన్ ఉంది. ఏ పక్క ఉన్నా కనపడదు. ఏ ఉదయ్, ఆ పక్క కెమెరా పెట్టు, నువ్వు ఈ పక్క కెమెరా పెట్టు. చూడు, రౌండ్ చూడు, నువ్వు ఆ పక్క చూడు. నువ్వు ఎన్ని ఉండే చూడు, ఒకవేళ బయటికి వచ్చాను అనుకో నాకు చెప్పు.
రాయిచ్చి కొడితే ఏం చేయను మరి? ఏమన్నా ఇచ్చి కొడితే
కొట్టడు. నువ్వు ఇన్నే ఉంటావు, కిందనే కింద కిందనే ఉంటావు. బయటికి వస్తే వస్తుందో అర్థం కాదు. ఓకేనా? ఒరే ఇట్రా, నా చెయ్యి నీడ ఇక్కడ పడింది, ఇంకో చెయ్యి ఉందేమో అనుకుంది. ఏంది ఏంది? ఏ ఎక్కడి నుంచి వచ్చింది నా సౌండ్?
ఈ సైడ్ నుంచి
తిప్పు అని చూపి.
ఎవరు లేరన్నా?
ఎవరైనా కనపడ్డారా నీకు?
ఏం లేదండి, కనిపించలేదు.
హలో, మొత్తం ఎన్ని ఉన్నాయి రూములు? ఇది నెంబర్లు చూడు ఎన్ని ఉన్నాయి?
ఫార్టీ ఎయిట్ ఉన్నాయి.
ఫార్టీ ఎయిటా?
అది అక్కడ
ఈ ఫార్టీ ఎయిట్లో ఏడున్నాడని
డివైడ్ అయిపోతుంది మనం.
డివైడ్ అవుతా మీకేం కాదంటే. ఎరా వెళ్ళండి జాగ్రత్త.
సార్ ఓకే కదా? పట్టుకో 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 పట్టుకో.
ఇదే నేను ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది సౌండ్.
మీరు దాంట్లోకి వెళ్ళండి, నేను దీంట్లో. ఉన్నారా ఎవరన్నా?
ఆహా
ఏ దయ్యమంటావా?
అవ్వడు
దయ్యమంటావా?
ఏమని
సెంటు కొట్టుకుని వచ్చావా నువ్వు?
లైట్ ఆపేయాలి. అదిగో చూడాడ పిల్లర్ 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 గ్యాప్లో చూడు. ఈ లైట్ ఆపేదాన్ని కనపడుతుంది. అదిగో అదిగో పిల్లర్ గ్యాప్లో, పిల్లర్కి గోడకు గ్యాప్లో.
లేదు, లైట్ లేదు కనపడతా లేదు, లేదో కనపడతా ఏం లేదు.
ఆహా
కానీ సౌండ్స్ అయితే వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదే.
దాన్ని లైట్ ఆన్ చేయండి.
ఆన్ చేసిన ఊరికి ఈడు ఆడ ఇదో ఉంది ఇదో ఉంది అని చెప్పేసి ఏముంది ఆడ?
సరే ఇంకేం చేద్దాం రేపు. నాకు కనపడింది నీకు చెప్పా.
చెమటలు ఎక్కేసి నేను వాడుకో పరిగెట్టిస్తాను దాని నుంచి.
ఏందిరా అది?
నేనే అక్కడ చూడు, అక్కడ చూడు, తమ్మ మధ్యలో చూడు. ఇప్పుడు చూడని ఒకసారి.
పాప
మన మనసు ఏమని పోదామని బాబు నన్ను చేసిపోతున్నాడు.
సారీ తమ్ముడు, నేను నమ్మలేదు నువ్వు చెప్పినప్పుడు.
ఈడే అన్నా.
ఇక్కడే కరెక్ట్గా ఇక్కడ ఉన్నాడు అని వెళ్ళిపోతా అనియా
నా గుండెలు జలా అన్నాయి తెలుసా.
ఆవేశం
రిలాక్స్, పోదాం పోదాం, కొంచెం ఉండు. రా రా, కూర్చో కూర్చో కూర్చో, అందరం ఒకటేసారి చూసుకుంటారా? దీంట్లో బెడ్షీట్లు గీషీట్లు చాలా
చదిలే.
లో బ్యాటరీ బ్యాటరీ అయిపోయింది.
పర్లేదు. అదే ఈ జిమ్ ఏమే చేపిస్తాను.
ఆ సైడ్ నుంచి వస్తున్నాయి నా బాబు ఈ సైడ్ నుంచి.
ఫస్ట్ వీడిని చూడు, డైవర్ట్ చేస్తా అంటే ఎవరన్నా ఉండి
ఒక్కడున్నాడు, ఇద్దరు ఉన్నాడు, అర్థం కావట్లే.
అప్పుడు మనిషి అంటావా దయ్యం అంటావా మనం చూసింది.
రెండు ఉన్నాయి. పిచ్చోడు కూడా ఉన్నాడు ఒకడు.
దీనికి ఏదో కెమెరా బ్యాటరీ మార్చాలన్నారు కదా, మార్చండి.
లైట్ ఇది లో బ్యాటరీ అయిపోయింది, లో బ్యాటరీ.
దీనికా లైట్ అయిపోయిందా? ఎందుకు ఛార్జింగ్ పెట్టుకోవట్లేదు నువ్వు?
ఛార్జింగ్ పెట్టాను నేను రెండు సార్లు, దానికి ఆగిపోయింది.
నాకు తెలుసు మీరు షూట్ చే ఈరోజు షూట్ లేదనుకున్నారులే.
పర్లేదు నేను ఎందుకు అనుకుంటాను
జాగ్రత్త, నువ్వు ఈ లైట్తో మేనేజ్ చేసుకో. అది ఆఫ్ చేసి. హలో, రే దాని కెమెరా బ్యాటరీలో ఉన్నాయా? ఏంది అది? ఏందిరా అది?
అన్నా చెయ్యి అన్నా చెయ్యి అన్నా మళ్ళీ వాడి దగ్గర ఏమన్నా ఉంటే కొడతాడు.
స్లోగా వెళ్దాం, నేను పరిగెడతా వాళ్ళు వెళ్ళిపోతున్నాను.
మనిషి కాదురా, మనిషి కాదు, మనిషి కాదు. మనిషి అయితే మనం ముగ్గురు ఉన్నాం, వాడు ఒక్కడే ఉంటే ఈ పాటికి దీనిలో బయటకు వెళ్ళిపోతాడు.
ఇక్కడ అది నిజమే
ఈయనే కదా వచ్చింది చెయ్యి.
అన్నా.
హలో, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? మీరు ఎవరన్నా ఉంటే ముందుకు రావచ్చు. మీకు ఏమైనా కావాలన్నా నీళ్ళు, అన్నం, ఇంకేదైనా కావాలన్నా నేను ఇచ్చేసి వెళ్తాను. ఇక్కడ ఎవరైనా మనుషులు ఉన్నారా? ఇట్లా కాదురా, నా దగ్గర ఒక ఐడియా చూసుకుంటా. ఇంకా ఇది ఒక్కడ ఇద్దరు.
తమ్ముడు నైట్ వర్షన్ తెచ్చినాం కదా,
ఉమ్.
ఎవరా ఉదయ్ షార్ట్ తీసుకో ఇట్లా సీసీ కెమెరా ఏమన్నా రికార్డ్ అవుతుందో చూడు. ఇంత పెద్ద బిల్డింగ్లో మనిషి ఒక్కడు ఉన్నాడంటే అది అసాధ్యం, మనిషి కాదు.
ఉమ్.
నాకు అదే డౌట్ ఉంది. అందుకే నైట్ వర్షన్ ఆన్ చేద్దాం. నైట్ వర్షన్లో దయ్యం మనిషి ఏంది అసలు తెలుసు. ఫిఫ్టీ ఫిఫ్టీ నువ్వు పని చేయాలి ఇప్పుడు, పెద్ద సాహసం చేయాలి.
నేను నేనేం చేయాలి?
నేను చెప్పినట్టు చేయాలి. దీన్ని ఛార్జింగ్లు పెట్టినందుకు అదే నీకు. హలో
నన్ను ఏం చేస్తారు బాబు?
ఇది చెప్పేది ఈ నైట్ వర్షన్ ఆన్ చేసి కూర్చోబెడతా రెండు, ఓకేనా?
ఉమ్. నేను ఒక్కడిని ఎక్కడ ఉంటానని బాబు?
నువ్వు నువ్వు కనిపించవు.
ఉమ్.
లైట్ ఆన్ చేయం, లైట్ ఆఫ్లో ఉంటుంది. నువ్వు కూర్చో, కూర్చొని నా ఫోన్లో వీడియో షూట్ చే చూసుకో, వాడు ఏమైనా వస్తాడా ఏంది అని.
ఉమ్.
ఒకవేళ నీకు ఇక్కడి నుంచి కనపడితే నువ్వు నీకు ఫోన్ చేయి, ఈ ఫోన్తో. దీంట్లో నైట్ వర్షన్లో చూస్తా ఉండు.
ఉమ్.
నువ్వు లైట్లు గిట్ల అన్నీ ఆఫ్ చేసుకో. నువ్వు ఇక్కడ ఉన్నావని వానికి తెలియదు, మాకు తెలియదు. ఏమైనా అనిపిస్తే ఈయనకి ఫోన్ చేయి. మేము ఏం చే ఏం చేద్దాం తెలుసా, ఇక్కడ కింద ఉన్నాం, మేము ముందుకు వెళ్తాం కదా, ఏదైనా సౌండ్ వచ్చినా ఏమొచ్చినా వాడు అక్కడి నుంచి పారిపోయినాడు అనుకో మనిషి, అది మాయమవుతా ఉంటే ఏంటో నీకే తెలియాల.
ఉమ్. బాబాయ్ ఉండలేనన్యా.
ఏం కాదు దా కావాలంటే ప్రతాప్ని కూర్చోబెడదామా? ఏం ప్రతాప్
పెట్టు, ఉదయం పెట్టు, నీ ఇష్టం.
ఉంటారు అదే ఉంటాడులే, యాడికి పోడు. ఉదయ్ ఇదే స్పాట్ బెస్ట్. ఇక్కడ ఇక్కడ పెట్టుకో కెమెరా, యాడికి పోతాడు చూద్దాం కొడుకు, ఓకేనా?
ఓకే ఎత్తుకో, మంచి పని చేస్తాను.
లే
సో గైస్ మేమైతే ఇప్పుడు ఈ నైట్ వర్షన్ పెట్టినాం. ఈ నైట్ వర్షన్ విజన్లో ఎట్లా కనపడతాను చూపి,
ఆగని ఖర్చు అయినా బాబు బ్యాగ్ తగిలించుకున్నాను కదా,
పర్లేదులే వారియర్ అని కనపడాలనే వెళ్తాం రా.
స్టైల్గా ఉంటుందని బ్యాగ్.
స్టైల్ సైగా వచ్చాక చెప్పి స్టైల్ని. సో ఇదైతే ఇట్లా కవర్ చేస్తుంది. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు రా,
ఇది ఇక్కడే పెట్టిన ఛార్జింగ్
ఇది కెమెరానా
మా అమ్మకు ఒక్కన్న కొడుకునే నేను, తేడా ఏమన్నా ఏంటంటే అయిపోతాను.
ఏం కాదులే,
ఇడే పెట్టినా ఇడే
అసలు లేదా ఇంకా పట్టుకో చేతిలో ఏమైనా వాడు వస్తే కొట్టేదానికన్నా ఉంటుంది నీకు.
దాంతో కొడితే పగిలిపోతుంది కెమెరా.
పారిపోవడానికి ఉంటుంది, పారిపోవడానికి ఉంటుందని.
మళ్ళీ ఎందుకు వేసుకున్నా స్టైల్ కానీ ఇదిగురా, పారిపోవాల్సిన అవసరం లేదు. ఇట్రా ఇది వ్యూ చూపి. ఓకే ఓకే ఫోన్ చేయి సరేనా? ప్రతాప్ చూసేసేద్దాం
సరే.
ఎవరు ఏంటి అని. రెడీయా? బా let's start. ఇక్కడ ఎవరన్నా ఉంటే మా ముందుకు రావచ్చు. ఈ బిల్డింగ్ చుట్టూ కెమెరాలు ఉన్నాయి. మీరు ఎవరన్నా మనుషులుండి ఈ నుంచి పారిపోతే కన్నా ఆ ఫోటేజ్ ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాను. లేదు ఏం వద్దులే మమ్మల్ని వదిలే అంటే మేము కూడా ఈ నుంచి వెళ్ళిపోతాం. జస్ట్ మీరు బయటికి వస్తే మీకు ఏమైనా కావాలంటే మా దగ్గర నీళ్ళు అన్నం అన్నీ ఉన్నాయి, అన్నీ మీకు ఇచ్చేసి వెళ్ళిపోతాం. ఫస్ట్ నీళ్ళ
అనుకుంటా.
బయటికి వెళ్ళరా. హలో.